మహాత్మా జ్యోతిబా పూలే 195వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన కామారెడ్డి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అనంతరం మున్సిపల్ ఆవరణలో ఏర్పాటు చేసిన సభా సమావేశంలో పాల్గొని మహాత్మా జ్యోతిబాపులే చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ ఏప్రిల్ మాసం మహనీయుల మాసం అన్నారు. ఏప్రిల్ 5వ తేదీన కాన్షీరాం జయంతిని జరుపుకోవడం జరిగిందని, ఈ రోజు కూడా మహాత్మా జ్యోతిబా పూలే శాంతి కూడా ఎంతో అత్యంత వైభవంగా చేసుకోవడం జరిగిందన్నారు. మహాత్మా జ్యోతిబాపులే అప్పట్లోనే చదువు కొరకు ప్రాధాన్యత ఇచ్చేవారని, తన సతీమణి సావిత్రిబాయి పూలే చదువులు నేర్పి మహిళను కూడా పురుషులతో సమానంగా ఉండాలని సంకల్పంతో తన సతీమణి చదువు నేర్పిన భారతదేశ మొట్టమొదటి ఉపాధ్యాయురాలు పేరు ప్రఖ్యాతలు తీసుకురావడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘ నాయకులు, మైనార్టీ సంఘ నాయకులు, అంబేద్కర్ సంఘ నాయకులు, బహుజన ఐక్యవేదిక సంఘ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కుటుంబంలో మన చుట్టూ కొంత అట్లీస్ట్ మనం ఏదైనా ప్రయత్నాలు చేస్తే చాలా ఇప్పుడు అవకాశాలు ఉన్నాయి. నేను కూడా ఒక బీసీని. వాళ్ళు చేసే కృషి వల్ల ఈరోజు నేను ఇక్కడ ఈ హోదాలో ఉన్నాను. సో అవకాశాలు ఏమేమి ఉన్నాయో అది తెలుసుకొని మనం వాడదాం. ఖచ్చితంగా ప్రశ్నించే హక్కు అందరికీ ఉంది. ప్రజాతంత్రం ఉంది, స్వాతంత్రం ఉంది మనకి. ఎస్, ప్రశ్నించాలి. ప్రశ్నించి ఇంకా ఏమేమి అవకాశాలు ఉన్నాయి, ఒక్కటి కూడా మిగిలకూడదు అని మనం ఖచ్చితంగా కష్టపడాలి. ఏదైనా మన మనసులో ఉందో అది మనం సాధించడానికి ఎంత కష్టమైనా సరే మనం ముందుకే పోవాలి. అట్లనే దీంట్లో ఎంత చదువుకి, విద్యకి ఎంత వాడు మహత్వం ఇచ్చారో అది మనం చూసుకోవాలి. ప్రతి దానికి చివరిలో వచ్చేసి పరిష్కారం అంటే చదువునే. ఎందుకంటే ప్రశ్నించే ఆలోచనలు చాలా మందికి ఉంటాయి, కానీ పరిష్కారం చెప్పే అవగాహన చాలా మందికి ఉండదు. సో వాళ్ళు అప్పుడు అంటే అవమానం అయిన తర్వాత, మహాత్మా ఎందుకు అంటాము, అవమానం అయిన తర్వాత వాళ్ళు కొట్లాడి ఎవరైనా వాళ్ళతో అట్లా అవమానం చేసిండో వాళ్ళకి కొట్టడానికి వెళ్ళలేదు. నా వల్ల తప్పు ఏమైంది, సమాజంలో తప్పు ఏం జరుగుతుంది, దానికి పరిష్కారం ఏంటి, అది ఆలోచించి ఊరికే ప్రశ్నలు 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 అట్లా కాదు, సమాధానం చేసే శక్తి తీసుకొని చదువు నేర్పించే బాధ్యత తీసుకొని సాధించి చూపించిన మహాత్మా మన జ్యోతిబా ఫులే గారు. సో అట్లానే మనం కూడా ప్రశ్నిస్తూ కొంత, నేను కూడా ప్రిపరేషన్ టైంలో నేను ట్రై చేశాను, ఒక స్లమ్ ఏరియాలో వెళ్ళి పిల్లలకి నేర్పించడానికి ట్రై చేశాను, కానీ అది నాకు కూడా సాధ్యం కాలేదు. ఉద్యోగం కోసం, ఎగ్జామ్ కోసం చదవాలి, లేదంటే సమాజ సేవ చేయాలి. సో అప్పుడు నేను అది సెల్ఫిష్ స్వార్థంతో నేను ఆ పని వదిలేసి పూర్తిగా నేను ఉద్యోగం కోసం చదివాను. కానీ ఇప్పుడు కొంత నాకు అవకాశం దొరికింది. మనకి ఎక్కడైనా పాఠశాలలు ఉన్నాయో దాంట్లో మార్పు తీసుకు రావడానికి ఒక అవకాశం దొరికింది. అట్లానే కానీ మన చుట్టూ గ్రామంలో చాలా మంది వాళ్ళ పేరు ఎవరికి కూడా తెలియదు, ముందుకి రాదు. కానీ ఆదర్శంగా మనకి మహాత్మా జ్యోతిబా ఫూలే గారు ఉన్నారు. వాళ్ళతో స్ఫూర్తి తీసుకొని ఇంకా మన చుట్టూ ఎంత కొంత మార్పు తీసుకువచ్చే శక్తి ఉంటుందో అది ఖచ్చితంగా మనం తీసుకురావాలి. చాలా చక్కటి సందేశాలు ఇచ్చారు. ఎంతో స్ఫూర్తి నాకు కూడా వచ్చింది. మీరు కూడా అది తీసుకొని మీ ఇంట్లో నుంచి స్టార్ట్ చేయండి. మీ అక్క చెల్లెలకి తప్పకుండా చదువు రావాలి, అది కష్టపడాలి మీరు. ఎందుకంటే మన అమ్మకి మనం చూసుకోవాలి, నా అమ్మకి కూడా.